రెండు జింకలు అడవిలో మేత మేస్తున్నాయి. మేత మేసిన తర్వాత బాగా దాహం అయింది. దాహం అయిన తర్వాత అవన్నీ కూడా నీళ్ల కోసం అడవి మొత్తం తిరిగేస్తున్నాయి. నీళ్లుండేటటువంటి ఒక చిన్న గొయ్య కనిపించింది. అది ఇంకిపోయింది. కొంచెం నీళ్లున్నాయి. మగ జింక ఆడ జింక అనుకుందాం, భర్త భార్య అనుకుందాం. ఇప్పుడు కొంచెం నీళ్లున్నాయి. ఏ జింక ముందు నీళ్లు తాగాలో చెప్పండి. భర్త జింక ఏం చేస్తుంది తెలుసా? నువ్వు తాగు అన్నట్టుగా ఇలా అంటుంది. భార్య జింక ఏం చేస్తుంది తెలుసా? అంటుంది. ఇలా అనుకుంటున్నాయి కానీ తాగట్లా. వాడికి అర్థమైపోయింది, మనం ఇలా అనుకుంటూ ఉంటే ఉన్న నీళ్ళు కాస్త ఇంకిపోతాయి. సరే ఓ పని చేద్దాం, ఇద్దరం కలిసి తాగుదాము అని చెప్పి అటు మగ జింక ఇటు ఆడ జింక ఈ రెండు మూతులు కొంచెం నీళ్ళల్లో పెట్టి ఓ తాగుతున్నాయి తాగుతున్నాయి, కానీ నీళ్లు మాత్రం తరగట్లేదండి. కారణం చెప్పండి. మగ జింకేమో నేను తాగేస్తే నా భార్య సంగతి ఏమిటి, భార్య జింకేమో నేను తాగేస్తే నా భర్త సంగతి ఏమిటి. రెండు తాగుతున్నట్టుగా నటిస్తున్నాయి కానీ తాగట్లేదండి. దీన్ని ఏమంటారో తెలుసా? నిస్వార్థమైన ప్రేమ.